ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 9వ తేదీన గోచర ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 9వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం కొన్ని విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు మీ యొక్క ఫ్రెండ్స్తో కానీ స్నేహితులతో కానీ గడిపి హ్యాపీగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున మీరు విలువైన వస్తువులను కూడా మీరు కొనుక్కుంటారు, కొనుగోలు చేసుకుంటారు. విలువైన వస్తువుల్ని సేకరించుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి, ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక వ్యక్తి ఆరోగ్య విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఆధ్యాత్మిక ప్రదేశాలను కానీ, పుణ్యక్షేత్రాలు కానీ, తీర్థయాత్రలు కానీ, దేవాలయాలు కానీ సందర్శించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం ఈ రోజున మీకు ఆదాయం విషయంలో మాత్రం కొంచెం ఆలస్యం జరగడానికి, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం మీకు రాదు. మీకు ఆదాయం వచ్చే సందర్భాల్లో కొంచెం డిలేస్ అంటే ఆలస్యం కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలు, అలాగే ఈ పిక్కల నొప్పులు ఇలాంటివి కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల జీర్ణం కాని పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటికి దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే దోషపూరితమైన ఆహార పదార్థాలను, ఆహార పానీయాలని మీరు తీసుకోవటం కూడా త్యజించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, అరుగుదలకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మానసికంగా కూడా కొంచెం ఆందోళనకి చెందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు మీకు ఇష్టం లేని పనులు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎవరి బలవంతం మీదో, ఎవరి ప్రోద్బలంతోనో మీరు ఇష్టం లేని కార్యక్రమాలు కూడా చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట ఆహార పదార్థాలకి మీరు దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట ఆహార పానీయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ తీసుకోవాల్సి చేస్తే ఖచ్చితంగా శుచి శుభ్రత గల ఆహార పానీయాలను తీసుకోవడం చాలా వరకు శ్రేష్టం అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాలప్పుడు కూడా కొంచెం మీకు ప్రయాణాల్లో ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా ఆరోగ్య విషయంలో మీరు ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. శారీరక ఆరోగ్యం కానీ, మానసిక ఆరోగ్యం విషయంలో కానీ శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ విషయాన్ని కూడా మీరు నెగిటివ్గా ఆలోచించకండి, వ్యతిరేక దృక్పథంతో ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి. ప్రతిదీ కూడా పాజిటివ్గా తీసుకోండి. ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్గా ఆలోచించకండి. నెగిటివ్గా ఆలోచించడం వల్ల ఏంటంటే దానివల్ల ఉపయోగం లేకపోగా ఖచ్చితంగా అది మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆత్మస్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల శ్రద్ధగా చదవాల్సిన అవసరం ఉంటుంది. శ్రద్ధ తప్పితే కనుక మీరు విద్యలో ఆశించిన ఫలితాలను పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలు కూడా వారి వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా మీరు సానుకూలంగా దృక్పథంతోనే ముందుకెళ్ళాలి తప్పించి నెగిటివ్గా ఏ విషయం గురించి ఆలోచించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆదాయం విషయంలో కూడా అప్సెట్కి గురి కాకూడదు. అందుకే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం మీకు సక్రమంగా రాకపోవడం వల్ల మీరు కొంచెం అప్సెట్ అయ్యడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అటువంటి వాటికి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అప్సెట్ అయితే ఖచ్చితంగా మళ్ళీ నిరుత్సాహం వచ్చేస్తుంది. నిరుత్సాహం వచ్చేస్తే మళ్ళీ మనం ఏ పని చేయలేము. అందువల్ల ఖచ్చితంగా స్త్రీలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ పనేదో మీరు చేసుకోండి, ఇతరుల గురించి పట్టించుకోకండి. మీ పనేదో మీరు చేసుకోండి, శ్రద్ధగా చేయండి, నిబద్ధతతో చేయండి, ఆత్మవిశ్వాసంతో చేయండి. అంతే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల విషయాల్లో మీరు జోక్యం చేసుకునే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు ఇష్టం లేని పనులు కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరి ప్రోద్బలం వల్ల, ఎవరి బలవంతం మీదో మీరు మీకు నచ్చని పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ విషయాల పట్ల, ఆ పనుల పట్ల కూడా మీరు కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, శ్రామిక రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా అతి విశ్వాసం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.